జై శ్రీమన్నారాయణ. 294వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం అనలాయ నమః. హో శ్రీమన్నారాయణ, అగ్నిదేవుడు తనలో భక్తులు ఎన్ని రకాలైనటువంటి హవిస్సులను వస్తువులను వేస్తూ ఉన్నా ఇక చాలును అనేటటువంటి తృప్తి పడక ఇంకా ఇంకా జ్వలిస్తూనే ఉంటాడు. ఆ రకంగానే ఓయి భగవంతుడా, భక్తులకు నువ్వు ఎంత ఇచ్చినా ఇక చాలును అని భక్తులంటారేమో కానీ నీకు మాత్రము ఆ సంతృప్తి ఉండదు. ఇంకా ఇంకా ఇవ్వాలి ఇవ్వాలి అనేటటువంటి ఆరాటము కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హోయి భగవంతుడా, నీ ఔదార్యము అంత గొప్పది. ఏ పనికైనా విరామం ఉంటుందేమో కానీ నీలో ఉండేటటువంటి ఉపకార గుణానికి మాత్రము విరామము ఉండనే ఉండదు. విసుగు చెందకుండా ఆ ఉపకార పరంపరను సాగిస్తూనే ఉంటావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నువ్వు శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు కౌరవ సభలో దుశ్శాసనుడు చేసినటువంటి వస్త్రాపహరణ సమయములో ద్రౌపది నిన్ను ప్రార్థన చేసింది. గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అంటూ చేతులెత్తి నమస్కరించి ఆక్రోశిస్తే నువ్వు తరగనటువంటి వస్త్రదానము చేసి కూడా ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధములో ఏ చిన్న అపాయము లేకుండా వారందరినీ రక్షించి కూడా ఇంకా ఏమీ చేయలేకపోతేనే అంటూ రుణం ప్రవృద్ధమివ మే హృదయాత్ నా అపసర్పతి అంటూ బాధపడుతూనే వారికి కావలసినంత చేయలేకపోయానే అనేటటువంటి అసంతృప్తితోనే నీ యొక్క అవతారాన్ని చాలించావు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ ఔదార్యము అంత గొప్పది తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం అనలాయ నమః. ఓం అనలాయ నమః.
మనకు ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా మనకి ఇస్తూనే ఉండాలి, మనకు ఉపకారము చేస్తూనే ఉండాలి అని సంతతము కోరుకుంటూ ఉండేటటువంటి భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఎక్కడున్నాడు? మన హృదయ మందిరములోనే ఉన్నాడు. ఆ శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహాన్ని దర్శిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి యొక్క దివ్యమైన కళ్యాణ గుణములను నామ సంకీర్తనము చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.